Hello friends, welcome back to our channel. మన దినచర్య అలవాట్లతో నిండి ఉందని మీరు ఎప్పుడైనా ఆలోచించడం మానేశారా? మీరు ఏం తింటారు, మీరు పనిలో ఏం చేస్తారు, మీరు ఎంతసేపు నిద్రపోతారు మొదలైనవి. అలవాటు ఆరోగ్యంగా ఉంటే గొప్పది, మరి అది కాకపోతే? ఈ వచనంలో మీరు అలవాట్లను ఎలా మార్చుకోవాలి, కొత్త వాటిని ఎలా పొందాలి అనే చిట్కాలను చూస్తారు. అలవాట్లు మన మెదడుకు ఏం చేయాలి మరియు ఎలా చేయాలి అనే దాని గురించి అన్ని సమయాలలో ఆలోచించకుండా శక్తిని ఆదా చేసే మార్గాలు. మేము ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళినట్లుగా ఉంది. అందువలన ఒక అలవాటును సృష్టించడం ప్రయత్నం అవసరం. అంటే మెదడు మళ్ళీ అన్నీ నేర్చుకుని కొత్త న్యూరల్ కనెక్షన్లను ఏర్పరచుకోవాలి. మన రోజువారీ వైఖరిలో దాదాపు నలభై శాతం అలవాట్లే కారణమని డ్యూక్ యూనివర్సిటీ నిర్వహించిన ఒక అధ్యయనంలో తేలింది. దీని అర్థం మనకు మంచి అలవాట్లు లేకుంటే ప్రతిరోజులో దాదాపు సగం ఉత్పాదకత కోల్పోవడం లేదా నిజంగా ముఖ్యమైన వాటిని పక్కన పెట్టడం. మనం పదే పదే చేసేదే మనం. అందువల్ల శ్రేష్టత అనేది ఒక చర్య కాదు, కానీ ఒక అలవాటు. అరిస్టాటిల్. చేతన నిర్ణయాలు తీసుకోవడం సాధారణంగా సంవత్సరం ముగింపుకు వచ్చినప్పుడు, ఉదాహరణకు వ్యక్తులు తాము సాధించాలనుకుంటున్న లక్ష్యాల జాబితాలు మరియు జాబితాలను తయారు చేస్తారు. కానీ వారు వాటిని చేసిన తర్వాత వారు తప్పిపోతారు మరియు వారి లక్ష్యాన్ని చేరుకోలేరు. లక్ష్యాన్ని సాధించడానికి వ్యక్తి సమర్థవంతమైన కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయనందున ఇది జరుగుతుంది. ప్రారంభించడానికి మీరు ఏ లక్ష్యాన్ని సాధించాలనుకుంటున్నారు? ఉదాహరణకు రెండు నెలల్లో రెండు కిలోల బరువు తగ్గడమే నా లక్ష్యం. లక్ష్యం సాధించగలదని గుర్తుంచుకోండి, ఎందుకంటే అది చాలా కష్టమనేదైతే దానిని సగంలో వదిలేయడం సులభం. మరోవైపు నేను ఫ్రెంచ్ నేర్చుకోవాలనుకుంటున్నాను అనే బదులు నేను ఫ్రెంచ్ అనర్గళంగా మాట్లాడాలనుకుంటున్నాను వంటి పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకోవడం కూడా మంచిది. ఈ విధంగా ప్రేరణ ఎక్కువగా ఉంటుంది. దృష్టి కేంద్రీకరించడానికి గడువును సెట్ చేయడం ముఖ్యం అని గమనించండి. ఇప్పుడు మీకు బాగా నిర్వచించబడిన లక్ష్యం ఉంది. లక్ష్యాన్ని సాధించడానికి మీరు ఏం చేయబోతున్నారో ఆలోచించండి. దీనికోసం నేను వారానికి మూడు సార్లు బరువు శిక్షణ మరియు వారానికి మూడు సార్లు ఏరోబిక్స్ కోసం వ్యాయామశాలకు సైన్ అప్ చేయబోతున్నాను. మీరు కొత్త అలవాట్లను సృష్టించాలని అనుకుంటే అది ఎందుకు జరుగుతుందో, ఎందుకంటే నేను నిశ్చలంగా ఉండటం మానేయాలని మరియు సౌందర్యంగా మెరుగ్గా ఉండాలనుకుంటున్నాను.
రివార్డులను సృష్టించడం. వారానికి మూడు సార్లు పరిగెత్తడం వంటి కొత్త అలవాటును అమలు చేస్తున్నప్పుడు దీన్ని మరింత తరచుగా చేయడానికి మిమ్మల్ని ప్రేరేపించడానికి సింబాలిక్ రివార్డును సెట్ చేయండి. అది బీరు కావచ్చు, చాక్లెట్ కావచ్చు. మీకు ఆనందాన్ని మరియు సంతృప్తిని కలిగించే మరొక విషయం ఏంటంటే ఒక రకమైన అలవాటు ట్రాకర్ని సృష్టించడం. మీరు అలవాటు చేసిన ప్రతిసారి ఒక గుర్తును పూరించండి. అది నిర్వహించబడిందో లేదో తనిఖీ చేయండి. మీరు అన్ని గుర్తులను చూసినప్పుడు మీరు తరచుగా అలవాటును అభ్యసించినట్లయితే ఇది మిమ్మల్ని ప్రేరేపిస్తుంది మరియు బహుమతులు కూడా పొందవచ్చు. నెమ్మదిగా ప్రారంభించండి. ఒక పెద్ద లక్ష్యాన్ని సాధించడానికి మీరు ఒక సమయంలో ఒక అడుగు వేయాలి. ఈ విధంగా మీ మెదడు తక్కువ ప్రయత్నం చేస్తుంది మరియు మీరు అలవాటుతో దాదాపు కనిపించకుండా అభివృద్ధి చెందుతారు. ఉదాహరణకు, మీరు బరువు తగ్గాలనుకుంటున్నారు, కానీ జిమ్లో చేరడం లేదా రోజుకు అరగంట పాటు పరిగెత్తడం గురించి ఆలోచించడం మిమ్మల్ని ఆపివేయవచ్చు. అందువల్ల నెమ్మదిగా ప్రారంభించండి. పదిహేను నిమిషాల నడకకు వెళ్ళండి. రోజుకు ఒక పండు తినడం మరియు క్రమంగా అలవాటును అభివృద్ధి చేయడంలో సహాయపడే ఇతర చిన్న చర్యల ద్వారా మీ ఆహారాన్ని మార్చడం ప్రారంభించండి. మీరు రోజుకు ఇరవై నిమిషాలు ధ్యానం చేయాలనుకుంటే ఐదు నిమిషాలతో ప్రారంభించి క్రమంగా పెంచండి. ప్రక్రియతో ప్రేమలో పడండి. కొత్త అలవాట్లను సృష్టించడానికి కృషి మరియు సహనం అవసరం, ఎందుకంటే వాటిని మీ దినచర్యలో ఏకీకృతం చేయడానికి కొంత సమయం పడుతుంది. అందువల్ల మీ అంతిమ లక్ష్యంపై అన్ని సమయాలలో దృష్టి పెట్టకుండా ప్రక్రియను ఆస్వాదించడం ముఖ్యం. ఉదాహరణకు, మీ లక్ష్యం మారథాన్లో పరిగెత్తడం అయితే ప్రతిరోజు తక్కువ దూరం పరిగెత్తడం ఆనందించండి. మారథాన్ గురించి ఎప్పుడూ ఆలోచించకండి. ఓపిక పట్టండి. ఓపికగా ఉండటం చాలా ముఖ్యం, ఎందుకంటే మన శరీరం మరియు మనస్సు ఈ కొత్త రొటీన్లకు అలవాటు పడడానికి ఎక్కువ సమయం పట్టేంత వరకు మనం ఒక చర్యను చేయగలం. కానీ గుర్తుంచుకోండి, వదులుకోవద్దు. మీరు మార్గం వెంట తప్పులు చేస్తారు. ఒక భోజనంలో మీరు తినాల్సిన దానికంటే ఎక్కువ తిన్నట్లయితే తదుపరి భోజనంలో మీరు మీ ఆహార ప్రణాళికకు తిరిగి వెళతారు. మీరు రోజులో ఒక షిఫ్ట్ సమయంలో శారీరక వ్యాయామం చేయలేకపోతే తదుపరి షిఫ్ట్ లేదా మరుసటి రోజు తిరిగి వెళ్ళండి. మీ లక్ష్యాన్ని ఒకరోజు తగ్గించుకోవడంలో కూడా సమస్య లేదు. ప్రతిరోజు ఇరవై నిమిషాలు పరిగెత్తాలని నిర్ణయించుకుంటే మీరు అలసిపోయినప్పుడు మీరు కేవలం పది పరుగులు చేయొచ్చు. స్ఫూర్తిని వెతకండి. మీ లక్ష్యం శారీరక కార్యకలాపాలకు సంబంధించినది అయితే ఫీల్డ్లో నిపుణుల కోసం చూడండి. ఈ విధంగా అతను తన లక్ష్యానికి సంబంధించి అనుభవాలను పంచుకోగలడు, మీకు సూచనలు అందించడం మరియు ప్రేరేపించడం.
మీరు ఏం చేయాలో గుర్తు చేసే చిత్రాలు, సంగీతం, సమూహాలు, యాప్లు వంటి ఉద్దీపనలతో మిమ్మల్ని చుట్టుముట్టడం కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఒక్కోసారి ఒక్కో అలవాటు. మీరు కొత్త అలవాట్లను సృష్టించుకోగలిగినప్పుడు మీ జీవితంలోని వివిధ రంగాలలో చాలా విషయాలు మారుతాయి. ఇది ఉత్తేజకరమైనది మరియు మీరు ఒకేసారి కొత్త అలవాట్లను కోరుకునేలా చేయవచ్చు. అయితే ఒక సమయంలో ఒక కొత్త అలవాటును పాటించడం చాలా ముఖ్యం. ఇది పరిమాణానికి సంబంధించిన ప్రశ్న కాదు, నాణ్యతకు సంబంధించినది. ఒక సమయంలో ఒక కార్యాచరణపై దృష్టి పెట్టడం ద్వారా చివరి వరకు కొనసాగించడం సులభమవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.